నా లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అంటే ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేశాక ఇక్కడ ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దీన్ని ప్రెస్ చేయండి.
ఇవాళ చూడండి, ఇవాళ వీడియోలో మనం బ్యాక్ ఎండ్ గురించి నేర్చుకుందాం. చూడండి, మనకు ఫ్రంట్ ఎండ్ అని బ్యాక్ ఎండ్ అని రెండు రక ఒక బ్యాక్ ఎండ్ అని ఉంటుంది. ఫ్రంట్ ఎండ్ అంటే యూజర్స్కి మనం ఏం ఏం చూపించదలుచుకుంటున్నామో అది అన్నట్టు. బ్యాక్ ఎండ్ అంటే ఇక్కడ మనం చే ఇదంతా ఇదంతా అన్నట్టు. ఓకేనా, మన సిస్టంలో మన యూజర్ ఐడి ఉన్న పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అవుతాం చూసారా. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మనకు కనిపించే ఎండ్ ఏంటంటే బ్యాక్ ఎండ్ అన్నట్టు. దీనిలో మనం సెట్టింగ్స్ ఎలా పెట్టుకుంటే అలా యూజర్స్ కనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు మనం ఏంటంటే మనకు నచ్చినట్టు సెట్టింగ్స్ చేంజ్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు చూద్దాం. చూడండి, దీనిలో యూజర్స్, ఇక్కడ యూజర్స్ అని ఉంది చూసారా. యూజర్స్లోకి వెళ్ళేసి ఇక్కడ మనం పర్సనల్ సెట్టింగ్స్ అని ఉంటుంది ఒకటి. ఓకే, పర్సనల్ సెట్టింగ్స్ని క్లిక్ చేసినట్టయితే మనం ఏంటంటే దీనిలో చాలా సెట్టింగ్స్ చేంజ్ చేసుకోవచ్చు. అంటే యూజర్స్కి ఏమేమి కనిపించాలి, తర్వాత వచ్చేసి ఏంటంటే వాళ్ళు కామ్ చూడండి ఇక్కడ చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఇది ఉందా, ఇది వచ్చేసి ఏంటంటే మన ఈ ఏరియా ఉంది చూసారా, ఈ ఏరియాని మనం మార్చుకోవడానికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి దీనిలో. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నాకు ఇదంతా ఎట్లా అంటే డిఫాల్ట్ బ్లాక్లో కనిపిస్తుంది. అలా కాకుండా మీకు కొంచెం ఇది బ్లూ కలర్లో కనిపించాలనుకోండి, తీసేసుకొని సేవ్ చేంజెస్ క్లిక్ చేసినట్టయితే మీకు ఈ కలర్స్ ఉన్నాయి చూసారా, అంటే ఇవి ఇదంతా చూసారా, ఇదంతా బ్లూ కలర్లోకి మారిపోయింది. అలా మీరు ఎట్లా కావాలంటే అలా ఇక్కడ క్లిక్ చేసేసుకొని సేవ్ చేంజెస్ని క్లిక్ చేసినట్టయితే మీకు ఆ ఈ బ్యాక్ మన బ్యాక్ ఎండ్లో ఈ కలర్స్ అనేవి ఏంటంటే చేంజ్ అవుతాయి. యూజర్ విజిటర్స్కి కనబడదు, ఇదేంటంటే ఓన్లీ మన కోసం మాత్రమే అన్నట్టు. ఓకే, అది ఎక్కడ అంటే మనకు చేసింది యూజర్స్లో పర్సనల్ సెట్టింగ్స్లో చేశాను అన్నట్టు నేను. ఓకే, పర్సనల్ సెట్టింగ్స్ని క్లిక్ చేసినట్టయితే మీకు ఈ ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయి. ఓకే, మీకు ఎలా కావాలంటే అలా చేంజెస్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి కీబోర్డ్ షార్ట్ కట్. మీరు చూడండి, అన్నీ మౌస్ తోటి క్లిక్ చేస్తున్నాం కదా, అలా కాకుండా ఏదైనా ఒక keyboard shortcut create create చేయాలంటే క్రియేట్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మీరు enable keyboard shortcut click చేసి మోర్ ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళినట్టయితే మీకు ఇక్కడ చూడండి చాలా కీబోర్డ్ షార్ట్ కట్ కీస్ కనిపిస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు కామెంట్స్ వస్తూ ఉంటాయి. ఓకేనా, ఆ కామెంట్స్ యాక్సెప్ట్ చేయాలంటే ఏ కీ యూజ్ చేయాలి. ఇప్పుడు చూడండి, కాపీ పేస్ట్ అయితే ఇవన్నీ కామన్. అలా కాకుండా ఇంకా కొన్ని షార్ట్ కట్ కీస్ ఉన్నాయి చూసారా, ఈ షార్ట్ కట్ కీస్ అన్నీ ఎనేబుల్ అవుతాయి అన్నట్టు. ఎక్కడ మనం ఇంతకుముందు అక్కడ చూసిన ఆ కీ ఉంది చూసారా, అక్కడ మనం ఇక్కడ దీన్ని టిక్ చేసినట్టయితే. తర్వాత వచ్చేసి ఇంటర్ఫేస్ లాంగ్వేజ్, ఇదంతా ఉంది చూసారా, ఇదంతా మనకి ఇంగ్లీష్లో కనిపిస్తుంది. అలా కాకుండా మన హిందీలో కావాలనుకోండి, లేదా తెలుగులో కావాలనుకోండి, తెలుగు ఉంటే తెలుగులో పెట్టుకొని చూద్దాం ఒకసారి. పెడితే ఏంటంటే ఇవన్నీ ఇవన్నీ ఉన్నాయి చూసారా, ఇవన్నీ తెలుగులోకి మారుతాయి. అంటే మన లాంగ్వేజ్లోకి మారడం వల్ల ఏంటంటే మనకు కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. ఇలా తీసుకుందాం. తీసుకున్న తర్వాత మనం సేవ్ చేంజెస్ క్లిక్ చేద్దాం. ఓకే, ఇక్కడ సేవ్ చేంజెస్ క్లిక్ చేసినట్టయితే ఈ ఆప్షన్స్ అన్నీ ఒకవేళ తెలుగు యాక్సెప్ట్ చేస్తే ఇవన్నీ తెలుగులోకి మారిపోతాయి. చూడండి, ఇక్కడ డాష్ బోర్డ్, అంగడి, టపాలు అని ఏమేమో వచ్చాయి కదా. ఇలా మీకు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్లోకి దీన్ని చేంజ్ చేసుకోవచ్చు. అవసరం లేదు అంటే మళ్ళీ ఇంగ్లీష్లోకి వెళ్ళిపోవచ్చు. ఓకే, ఇంగ్లీష్లోకి వెళ్ళేసి మళ్ళీ నేను ఇక్కడ సేవ్ చేంజెస్ని క్లిక్ చేసినట్టయితే మళ్ళీ నాకు ఇదేంటంటే ఇంగ్లీష్లోకి మారిపోద్ది. ఓకే, ఇలా మనం ఈ సెట్టింగ్స్ని చేంజ్ చేసుకోవచ్చు. చూడండి, మళ్ళీ ఇంగ్లీష్లోకి పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంగ్లీష్ తర్వాత ఇక్కడ ఏముంది, ట్విట్టర్. మీరు ట్విట్టర్కి దీన్ని కనెక్ట్ చేయాలి అనుకుంటే చూడండి ట్విట్టర్ కనెక్ట్ చేసేసుకోవచ్చు. ఓకేనా. తర్వాత వచ్చేసి చూడండి ఇక్కడ పబ్ పబ్లిష్ జియో లొకేషన్ అంటే ఏంటంటే మీరు ఏ లొకేషన్ నుంచి పోస్ట్ చేస్తున్నారు అనేది పడాలనుకోండి. అంటే మనం మ్యాప్స్లో ఇక్కడ ఒక ఆప్షన్ ఉంటుంది. సరే, ఇదేంటంటే మన లొకేషన్ కూడా పడుతుంది అన్నట్టు దానిలో. ఓకే, మనం ఎక్కడి నుంచి పోస్టులు అనేవి చేస్తున్నాం అనేది దానికోసం అన్నట్టు. తర్వాత వచ్చేసి ఏంటంటే మనకేంటంటే గ్రామర్ మిస్టేక్స్ ఏమైనా ఏమైనా చేంజెస్ చెక్ చేయాలనుకోండి. ఇక్కడ చూడండి మీ మీరు ఇక్కడ హిడెన్ వర్బ్స్, తర్వాత వచ్చేసి ఇవన్నీ. ఓకేనా, డబుల్ నెగిటివ్స్, ఇవన్నీ ఏంటంటే స్పెల్లింగ్ మిస్టేక్స్ అవి ఏమైనా చేంజ్ చెక్ చేసుకోవాలి దానంతర అదే వర్డ్ ప్రెస్ అంటే ఇక్కడ నుంచి మనం పెట్టేసుకోవచ్చు. తర్వాత చూడండి ఏమేమి ఇగ్నోర్ చేయాలి. ఓకేనా, ఏమేమి ఇగ్నోర్ చేయాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరు రాసినప్పుడు గ్రామర్ మిస్టేక్స్ వచ్చిందనుకోండి, అలాంటి వాటిని ఇగ్నోర్ చేయాలి అంటే అట్లాంటి వాటిని మనం యాడ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా చూడండి ఇక్కడ మనకు యూజర్ నేమ్ ఉంది. యూజర్ నేమ్ మనం hafiztime అని పెట్టుకున్నాను, అది కాకుండా మీరు చేంజ్ చేసుకోవచ్చు. అట్లాగే మీ ఈమెయిల్ అడ్రస్ కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి వర్డ్ ప్రెస్ వెబ్సైట్ నేమ్ ఉంది ఇక్కడ. ఓకే, ఈ వెబ్ వెబ్సైట్ నేమ్ని కూడా మీరు టైం కంప్యూటర్స్ కాకుండా మీరు ఏది కావాలంటే అది పెట్టేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి పాస్వర్డ్ కొత్తది కావాలంటే కొత్తది జనరేట్ చేసుకోవచ్చు. చేసుకొని ఇక్కడ మీరు సేవ్ చేంజెస్ క్లిక్ చేసినట్టయితే ఈ ఆప్షన్స్ అన్నీ మీకు సేవ్ అయిపోతాయి.